నమస్కారం. వేసవి కాలం వచ్చేసింది. దానితో పాటు మనల్ని ఇబ్బంది పెట్టే సమస్యలలో ఒకటి చెమటకాయలు. చెమట గ్రంథులు మూసుకుపోవడం వల్ల చర్మంపై దురద, ఎరుపు రంగు దద్దుర్లు వస్తాయి. ఇవి చిన్న పిల్లల నుండి పెద్దల వరకు ఎవరికైనా రావచ్చు. ఈ వీడియోలో ఈ బగట్టడానికి, ఉపశమనం పొందడానికి కొన్ని సులభమైన, ఆచరణాత్మకమైన చిట్కాలను తెలుసుకుందాం. వేడిని తట్టుకుంటూ చెమటకాయల బాధ లేకుండా వేసవిని ఆస్వాదించడానికి ఈ చిట్కాలు మీకు తప్పక సహాయపడతాయి. చెమటకాయలను నివారించడానికి మరియు తగ్గించడానికి కొన్ని సులభమైన పద్ధతులున్నాయి. ముందుగా వదులైన పత్తితో చేసిన దుస్తులనే ధరించండి. ఇవి గాలి బాగా ఆడేలా చేసి చెమట త్వరగా ఆరిపోవడానికి సహాయపడతాయి. ఎక్కువగా నీరు తాగడం చాలా ముఖ్యం. ఇది శరీరాన్ని చల్లబరుస్తుంది. చల్లని నీటితో రోజుకు 2 సార్లు స్నానం చేయడం వల్ల చర్మం శుభ్రపడి చెమట కాయల తీవ్రత తగ్గుతుంది. స్నానం తర్వాత చర్మాన్ని మెత్తగా తుడవండి. అలాగే చెమట ఎక్కువగా పట్టే ప్రదేశాలలో టాల్కం పౌడర్ లేదా యాంటీప్రురిటిక్ లోషన్లను ఉపయోగించడం మంచిది. చెమట కాయలు రాకుండా ఉండాలంటే వీలైనంత వరకు చల్లగా ఉండే వాతావరణంలో ఉండటానికి ప్రయత్నించండి. ఎండలోకి వెళ్లాల్సి వస్తే శరీరం మొత్తాన్ని కవర్ చేసే దుస్తులు ధరించండి. ఒకవేళ చెమటకాయలు ఎక్కువగా ఉండి దురద తీవ్రంగా ఉంటే వైద్యుడిని సంప్రదించడం మంచిది. ఈ చిట్కాలు పాటించడం ద్వారా మీరు వేసవిలో చెమట కాయల నుండి ఉపశమనం పొందవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. మరెన్నో ఉపయోగకరమైన చిట్కాల కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు.